నమస్తే, welcome to three T T V news.
ఘనంగా శివపార్వతుల కళ్యాణోత్సవం, రథోత్సవం కన్నుల పండుగగా చిన్న చింతకుంట మండల పరిధిలోని ఉంద్యాల గ్రామంలో ఈశ్వర ఆంజనేయ స్వామి ప్రాంగణంలో శివస్వాముల మహోత్సవంలో భాగంగా రథ సప్తమిని పురస్కరించుకుని శివ పార్వతుల కళ్యాణం, అభిషేకం, రథోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి శివస్వాములు మాట్లాడుతూ, మా గ్రామంలో కుల మతాలకు అతీతంగా ఏడు సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా పూజలు గాని భజనలు గాని భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నామని, గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరి కార్యక్రమంలో పాలు పంచుకుంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శివస్వాములు గురుస్వామి చెన్నరాయుడు, సీనుచారి, శివస్వామి, తిరుపతి, వెంకటన్న, అంజన్న, లక్ష్మణ, సాయిబాబా మరియు కన్యస్వాముల గురుస్వాములు, మహిళలు, భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వహించారు.
ఈరోజు ఉంద్యాల గ్రామ పెద్దల సమక్షంలో మా కుల భేదాలకు అతీతంగా ముందుగానే ఈ ఏడు సంవత్సరాలకెళ్ళి ఈ తేరు ఉత్సవాలు అతి బ్రహ్మాండంగా పెద్ద పండుగలా జరుపుకుంటూ ప్రతి ఇంటి నుంచి ఆడపడుచులు కానీ మగవారు కానీ అందరూ ఎక్కడ పోకుండా ఇది ఒక పెద్ద పండుగగా భావించి ప్రతి ఒక్కరు కూడా కూలి కానీ ఎక్కడ పోకుండా మన యొక్క పని మరి విరమించుకొని అట్టిలా కార్యక్రమాలకి ముగ్గుల ముగ్గులు కానీ రంగులు వేయడానికి కానీ ఇది ఒక కార్యక్రమం, భోజన కార్యక్రమానికి కానీ ఏ దానికైనా మా ఊరు పెద్దల సహకారంతో చాలా ముందుకు పోతున్నాం. ఈడికి ఏడు సంవత్సరాలు అయింది తేరును గుంజబట్టి కూడా. అలాగే పెద్దల సమక్షంలో ప్రతి ఒక్కటి కూడా మా ఊరు ఆధ్వర్యంలో ప్రతి ఒక్కటి కృషి చేస్తూ మా అందరికీ బంధుమిత్రులాగా ఆలకిస్తూ ప్రతి సంవత్సరం ఈ పూజలు జరుపుకుంటున్నాం.
నుంచి ఈశ్వర ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర నుంచి తేరు గుంజుతున్నాము. గ్రామ పెద్దల ఆధ్వర్యంలోనే చేస్తున్నాము. ఇది తేరు గుంజడం జరుగుతుంది. మొత్తం ఊరు సహకారం అందరిది ఉంది. శివస్వాములు ఊరు సహకారం అందరిది ఉంది. జై శ్రీరామ్, ఓం నమ శివాయ.
ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర ఈ తేరు నిర్మించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అక్కడ ఊరు అంచున కడాకు పంచముఖి లింగం స్థాపన చేయడం జరిగింది గ్రామ పెద్దల ఆధ్వర్యంలో. ఆ ఈ నుంచి అక్కడికి తేరు గుంజ గుంజుతాం సాయంత్రం ఆరు గంటలకు. తర్వాత ప్రతి ఒక్కరు గ్రామస్తులు, గ్రామ యూత్ కానీ గ్రామ పెద్దలు కానీ సహకారంతో ఈ తేరు లాగడం జరుగుతుంది సాయంత్రం ఆరు గంటలకు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.